హాయ్ హలో అండి, welcome to Chenchaiah vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏందిరా అంటే, సో మన ఇంట్లో వాటర్ప్యూరిఫైయర్ అయితే చెడిపోవడం జరిగింది. చెడిపోయిందని చెప్పను కానీ మీరు చూసుకోవచ్చు ఇక్కడ సైడ్లో ఇక్కడ మనకి బ్లింక్ అవుతుంది చూసారా, ఆర్ఓ అని మళ్ళీ ఎస్సిపిఏ అని ఆ రెండు బ్లింక్ అవుతుంది కదా. దాని మీనింగ్ ఏందిరా అంటే నాకు చెప్పాడు ఆల్రెడీ. దాని మీనింగ్ ఏంటంటే అన్న ఆ రెండు బ్లింక్ అయ్యాయంటే ప్యూరిఫైయర్ అనేది ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్లో మినరల్స్ ఉంటాయి కదా, ఆ మినరల్స్ కానీ వాటర్ ప్యూరిటీ కూడా డౌన్ అయిపోతుంది. సో అలాంటి వాటర్ తాగడం వల్ల మీకు మళ్ళీ ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయని చెప్పాడు. అంత ప్యూరిఫైయర్ అతను అయితే వచ్చేసాడు అనమాట. చూసుకుందాము ఏముంటుందో ఇష్యూ. అయితే బ్లింక్ అవుతా ఉంది, చెక్ చేద్దాం ఎలా ఉంటుందో. చూసుకోవచ్చు ఇక్కడ మనకి వాటర్ ప్యూరిఫైయర్లో టెన్ లీటర్స్ కాబట్టి ఆ వాటర్ అంతా తీసేస్తున్నాము. ఎందుకంటే అది వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, దాన్ని తీసి చెక్ చేయాలంటే కొంచెం బరువు ఉంటుంది. వాటర్ అయితే మొత్తం వచ్చేసింది. మీరు చూసుకోవచ్చు దీని లోపల ఎంత దారుణంగా ఉందో. ఎందుకంటే ఈ చూడు ఫిల్టర్ ఫిల్టర్ ఇవి మామూలుగా వైట్గా ఉంటాయి అన్నమాట. చూసుకోవచ్చు మొత్తం కలర్ పూర్తిగా ఏ మాత్రం ఎక్కడైనా వైట్ కనిపిస్తే ఒట్టు. జాగ్రత్తగా కేర్ఫుల్గా ఫిల్టర్డ్ వాటర్ అయితే తీసుకోండి. చూడండి ఎంత మడ్డు ఉందో దాని లోపల, అంతా క్లీన్ చేస్తున్నాడు అబ్బాయి. రెండు ఫిల్టర్లు అయితే క్లీన్ చేసి ఫిల్టర్ని క్లీన్ చేసి దాని పై కప్పు కూడా క్లీన్ చేయడం జరిగింది. తర్వాత మిషన్ తీసి కిందకి దించుకున్నాను అనమాట. ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా అదైతే బ్యాక్ సైడ్ అయితే వచ్చేస్తుంది అనమాట. స్క్రూ కూడా మిస్ అయినా సరే మిషన్ అయితే రాదనమాట. ఆ మధ్యలో స్క్రూ కూడా ఇప్పాలి. ఇప్పుడు మనకి క్లారిటీగా బ్యాక్ సైడ్ మొత్తం అయితే ఓపెన్ అయిపోయింది, చూసుకోవచ్చు. ఫిల్టర్స్ ఎన్ని ఉన్నాయో చూడండి, మూడు నాలుగు ఫిల్టర్స్ ఉంటాయి. అవన్నీ చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటో రెండో రెండు ఫిల్టర్స్ ఉంటాయి అనుకుంటా. ఇప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ ఫిల్టర్స్ అన్నీ మనకైతే ఇక్కడ ఫిట్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఫిట్ చేస్తే అప్పుడు మనకు వాటర్ అనేది అన్నీ యాడ్ అవుతాయి. మినరల్స్ కూడా ఉన్నాయి కదా దాంట్లో, మినరల్స్ ఫిల్టర్స్ అన్నీ చేంజ్ చేస్తున్నారు. వాటర్ టీడీఎస్ ఒకసారి మీరు చెక్ చేస్తారు తను చూడండి ఎట్లా ఉంటుందో. ఉందా మిషన్? ఒకసారి టీడీఎస్ చూడండి, వాటర్ లెవెల్ ఫిల్టర్ పెట్టుకోకపోతే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు. ఇప్పుడు మన వాటర్ లెవెల్ టీడీఎస్ అయితే చెక్ చేస్తున్నాడు. ట్యాప్లో నుంచి వచ్చేది ఎంత ఉంది?
Seven thirty.
Seven thirty eight ఉంది. నార్మల్ లోకల్ బ్రాండ్స్లో అన్ని ఫిల్టర్ చేస్తే రావంట. దీంట్లో ఎయిట్ స్టేజెస్ ఉంటాయా? AOస్మిత్లో అయితే మనకి ఎనిమిది స్టేజ్లు ఉంటాయంట వాటర్ ఫిల్టరైజేషన్ అయితే. చూసుకోవచ్చు మనకి ఏ స్టే ఏ స్టేజ్లో మిస్ అయిన వాటర్ కూడా ఇంకో స్టేజ్లో అయితే తప్పించుకోకుండా పోదనమాట. ఆ ఎనిమిది స్టేజ్లు అంటే మామూలు విషయమా? మొత్తం ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ అయ్యి మనకి వచ్చే తాగే వాటర్ అంతా ప్యూరిఫైడ్ అంటే almost five fifty six hundred T D S అయితే తగ్గించి మనం తాగుతున్నాం. ఒక ఫిల్టర్ అయితే చేంజ్ చేయడం జరిగింది. రెండు ఫిల్టర్లు తీసేసాడు, ఫ్రంట్ ఉండేటి, బ్యాక్ సైడ్ ఉండేటి కూడా ఒక రెండు తీసేసాడు అనమాట.
లాస్ట్ టైం అయితే నేను వన్ ఇయర్ బ్యాక్ మోసపోవడం జరిగింది. వేరే థర్డ్ పార్టీ వాళ్ళైతే మనకి వచ్చారనమాట. వచ్చినప్పుడు దాదాపు నా దగ్గర చాలా డబ్బులు తీసుకునేసి సర్వీస్ ఫ్రీ, మేము ఫ్రీగా చేంజ్ చేస్తామని చెప్పేకాడికి నేను అదే అంటారు కదా, మనం ఏదో భ్రమలో ఉన్నాం అనమాట ఆ టైంలో. అందులో ఇప్పుడు ఫిట్ చేస్తున్నారు కదా, అది మినరల్స్ అనమాట. మినరల్సే కదా ఫిట్ చేసేది, మినరల్స్. దాని ద్వారా ఏంటంటే మనకి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట వాటర్కి. ఫోర్ అయితే చేంజ్ అయిపోయాయి ఫిల్టర్స్ అన్నీ, కొత్తగా వేసారనమాట. ఇంకొకటి ఉంది, అది ఇప్పుడు చేంజ్ చేస్తారు. ఎయిట్ లెవెల్ ఆఫ్ ఫిల్టరైజేషన్ అనేది మామూలు విషయం కాదనమాట, అన్ని బ్రాండ్స్లో ఉండవు. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, సేమ్ అలాగే ఉంటుంది ఇక్కడ కూడా సెటప్. రెగ్యులర్గా ఫిట్ చేసే వాళ్ళకి ఈజీగా అనిపిస్తుంది. అన్ని ఫిల్టర్స్ అయితే సెట్ అయిపోవడం జరిగిందనమాట. బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ అన్ని ఫిల్టర్స్ అయితే ఫిట్ చేసేసారు. ఇప్పుడు మీ మిషన్ లోపలికి దాన్ని కరెక్ట్గా సెట్ చేసి పై వైర్స్ అన్నీ కరెక్ట్గా లోపలికి దోసి లోపలికి దోసేస్తే కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఇదేంది భయ్యా, ఇది త్రీ ఫ్రీ ఫిల్టర్ అంటే లాస్ట్ స్టేజ్లో అన్నీ ఫిల్టర్ అయిపోయిన తర్వాత దాంట్లో నుంచి వస్తాయి అనుకోండి వాటర్. సో అన్నీ ఫిట్ అయితే జరిగిపోతుంది, అన్నీ సెట్ చేస్తున్నారు లాస్ట్ స్టెప్. ఇప్పుడు మిషన్ అయితే దాన్ని కనెక్ట్ చేసి ఈ పైప్ని అయితే దానికి మిషన్కి కంపేర్ చేస్తే ఫిట్టింగ్ అయితే అయిపోద్ది. తర్వాత యాజ్ it ఈస్గా ఎలా ఉన్నా దాన్ని వాటర్ అలా పెట్టేసి ఉంటే సెట్ అయి చూసుకోవచ్చు. వాటర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు దీని టీడీఎస్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు పెట్టిన తర్వాత ఫిట్ చేసేసారు. ప్లగ్ బాక్స్లో స్విచ్ పాయింట్ పెట్టి ఇక్కడ మోటార్ అయితే స్విచ్ ఆన్ చేయడం జరిగింది మిషన్ని. ఇప్పుడు చెక్ చేస్తారనమాట అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. సో అది బ్లింక్ అవుతుంది, ఆ బ్లింక్ అయ్యేది ఇప్పుడు పోయింది. ఇప్పుడు ఇంతకుముందు మనకి బ్లింక్ అవుతున్నాయి కదా, అవైతే ఇప్పుడు ఎగిరిపోయాయి. ఇప్పుడు ఫిల్టర్స్ అయితే సెటప్ అయిపోయాయి కాబట్టి అది మనకి ఇండికేషన్ లాగా అనమాట, ఫిల్టర్స్ అలర్ట్. అయితే మిషన్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది. సో ఒకసారి మిషన్ ఆన్ చేసిన తర్వాత ఈ ఫిల్టర్స్లో ఆ దీనిలోంచి వచ్చే వాటరు అక్కడ ఫిల్టర్ అయ్యి దీని లోపలికి వచ్చి మొత్తం నాలుగు ఫిల్టర్స్కి వాటర్ ఫిల్ అయిన తర్వాత ఇక్కడికి వస్తుంది. సో ఈ eight level of water purification అయిన తర్వాత నేను అతను చెప్పాడు ఎస్సిపి ఆర్ఓ చూపించా కదా బ్లింక్ అయ్యేది, అది వచ్చి సిక్స్ ఫిల్టర్ సెట్ అంట అది. సో దాంతోపాటు అలాంగ్ విత్ మెమరీన్ లైన్ అని ఉంటుంది, అది వచ్చి వాటర్ టేస్ట్కి ఇచ్చే మినరల్స్ యాడ్ చేసే ఫిల్టర్ అనమాట. అది వచ్చి టోటల్గా సెవెన్ ఫిల్టర్స్ అయితే యాడ్ అయి ఉంటాయి అనమాట ఈ AOస్మిత్ ఈ మిషన్లో.
ఈ పంపు నేను కొన్నప్పుడు మార్చిన పంప్, కొన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా మార్చలేదు. అందువల్ల వాటర్ అనేది పంపు చేయట్లేదు సరిగ్గా. సో అందుకని మన ఈ మోటార్ని కూడా ఇప్పుడు మార్చేస్తాను. దానివల్ల వాటర్ పంపింగ్ అనేది స్పీడ్గా ఉంటుంది. ఫిల్టరైజేషన్ కాసేపు అయిన తర్వాత ఇప్పుడు టీడీఎస్ చెక్ చేస్తా అన్నారు. చూద్దాము ఎంత ఉంటుందో ఒకసారి.
One thirty one.
మీరు చూడొచ్చు వన్ థర్టీ వన్. ఇంతకుముందు వచ్చి seven fifty eight, seven sixty అలా ఉండిందనమాట. సో ఇప్పుడు వచ్చి వన్ థర్టీ వన్. అంటే మన ఫిల్టర్స్ అనేటివి చేంజ్ చేసిన తర్వాత కరెక్ట్గా పనిచేస్తున్నాయి, ఫంక్షనింగ్ అనేది అర్థం అనమాట. ఫుల్ అయిన తర్వాత ఒకసారి వాటర్ మొత్తం రిలీజ్ చేసేయమని చెప్పారు, ఎందుకంటే ఓల్డ్ వాటర్ ఏదన్నా ఉంటుందేమో అని. తర్వాత నుంచి రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు మనం. సో ఫిల్టర్ అయితే మొత్తం ఫిట్ అయితే జరిగిపోయింది. సో మేము చూసుకోవచ్చు మొత్తం ఇప్పుడు సెట్ అయిపోయింది కాబట్టి అక్కడ పైన తగిలిచ్చేస్తారు. సో వర్క్ డన్ అనమాట. So thank you so much అండి. తిరిగి మనం మన నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing off. Bye bye.